ఎంత రేట్ అమ్మితే మనకు లాభదాయకంగా ఉంటుందండి? ఇంకా ఎంత వచ్చే అవకాశం? పంట మనకు ఎన్ని రోజుల్లో చేతికి వస్తుందన్న? ఇది ఎన్ని సంవత్సరాల వరకు మనం ఉపయోగించి దాన్ని బట్టి ఇప్పుడు మీకు రెండు లక్షల రూపాయలు వస్తుంది అనమాట.
మా మదర్ నేను వచ్చేసి కటింగ్ చేస్తాను.
ప్రస్తుతం మనం నల్గొండ జిల్లాలోని మరిగూడెం మండలం దామరి భీమన్పల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఎనిమిది ఎకరాల్లో వివిధ పంటలను సాగు చేస్తున్న గురిగ రమేష్ దగ్గర ఉన్నాం. ఎనిమిది ఎకరాల్లో ఎన్ని పంటలు వేసుకున్నారు, వాటి యొక్క లాభ నష్టాలు ఏంటో వారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తే రమేష్ అన్న, ఎనిమిది ఎకరాలు ఎటువంటి పంటలు వేస్తున్నారు?
నమస్తే అండి. నాకు వచ్చేసండి నాలుగు ఎకరాలు బత్తాయి తోట ఉందండి, రెండు ఎకరాలు పందిరి. ప్రస్తుతం అయితే ఈ ఎకరా సొరకాయ ఉంది పందిరి, ఒక ఎకరా వచ్చేసి వరి పొలము, ఒక ఎకరా వచ్చి పత్తి అండి.
సొరకాయ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పంట వేస్తున్నారు?
సొరకాయ కంటే ముందు నేను త్రీ ఇయర్స్ కింద దొండ పెట్టుకున్నానండి. మొన్న ఏప్రిల్లో లాస్ట్ అయిపోయింది దొండ. అది కంప్లీట్ అయిపోయినాక ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చేసి సొరకాయ మే లాస్ట్ వీక్లో స్టార్ట్ చేసి.
అన్న, చాలా మంది మన నేల మీద సాగు చేస్తారు కదా, మీరు మరి పందిరి మీద చేశారు, ఎందుకలా?
కరెక్ట్ క్వశ్చన్ అడిగారండి. నేల మీద సాగు చేసిన దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటాయి. నేల మీద సాగు చేయడం వల్ల ఏమైందంటే ఈ వర్షాకాలంలో గడ్డి ఎక్కువ వచ్చిద్ది, మనకు కాయ దొరకదు.
ఓకే.
ప్లస్ ఒకటి ఈ పందిరికాయకు నేలకాయకు ఏంది డిఫరెంట్ అంటే, ఈ పందిరికాయ ఏమో నీట్గా ఉంటుంది, మనకు గ్రౌండ్ టచ్ కాదు, భూమి టచ్ కాదు కాబట్టి, వేరేది ఏది టచ్ కాదు కాబట్టి నీట్గా వస్తుంది. నేల మీద వచ్చేసి మనకు వైరస్ బారిన ఎక్కువ పడుతుంది. ప్లస్ కింద మన చేను అమ్ముకున్నాక పురుగు చీ చీడపీడలకు ఎక్కువ ఆశించే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇదైతే మనకు చీడపీడలకు ఎక్కువ ఆశించే అవకాశం ఉండదు. మనకు కాయ కానీ మిస్సింగ్ ఎక్కువ అవుతుంది, దొరకదు.
ఓకే, ఇదైతే మనకి ఏంటంటే కిందికి ఇలా ఏలాలు తీసుకుంటారు కనుక.
మనకు డైరెక్ట్ కాయ వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పందిరిలో నుంచి మనకు కిందికి అవుపిస్తుంది, కాయ మిస్సింగ్ అనేది ఎక్కువ ఉండదు.
ఓకే, మార్కెట్లోకి వెళ్తే రేటు డిఫరెంట్, దీని దానికి ఏమైనా సపరేట్ ఉంటుంది అంటారా?
ఇది లైఫ్ లాంగ్ టైం బాగుంటుంది. నేలకాయకి పందిరికాయకు వచ్చేసి పొంతన ఉండదండి. నేలకాయకు వచ్చేసి మూడు నుంచి నాలుగు రూపాయలు పోయింది అనుకో, పందిరికాయ వచ్చేసి పది నుంచి పన్నెండు రూపాయలు.
అవును. ఓకే అన్న, ఇప్పుడు ఎకరా పందిరి కానీ ఎంత ఖర్చు వచ్చింది మీకు?
నాకు వచ్చేసండి త్రీ ఇయర్స్ కింద నేను ఇది వేసానండి పందిరి, మూడు నుంచి మూడు లక్షల యాభై వేలు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు చూసుకుంటే ఇంకా రేట్లు ఎక్కువ పెరిగినాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు వేయాలంటే నాలుగు లక్షల దాకా వచ్చింది.
మనం ఇంత ఖర్చు పెట్టి మరి పందిరి వేస్తున్నాం అన్న, ఇది ఎన్ని సంవత్సరాల వరకు మనం ఉపయోగించుకో?
నాకు అదే డౌట్ ఉండేనండి. మనకు ఫస్ట్ టైం కాబట్టి నేను వేరే రైతులను అడిగి తెలుసుకున్నా, ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఇవి రాతికడీలు కదండి, ఖరాబ్ అయ్యేది ఉండదు.
అవును అవును.
కాకపోతే ఈ సైడ్ ఎంబడి బార్డర్లు ఉన్నాయి కండి, ఈ బార్డర్లు భూమి లోపల జంగు వస్తాయి, అవి ఇప్పుడంతలా రావు.
ఓకే
ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మనం యూజ్ చేసుకోవచ్చు.
ఓకే అన్న, పోల్ టు పోల్ ఎంత గ్యాప్ ఇచ్చారు? పందిరి ఎంత హైట్లో అల్లిచ్చారు అన్న ఇది తీగ?
ఎటు ఇంటూ ప్రకారం ఎటు వచ్చేసి పద్నాలుగు ఫీట్లు అండి, హైట్ వచ్చేసి సిక్స్ ఫీటు.
పద్నాలుగు ఫీట్లు. ఓకే
మనకు కింది నుంచి ట్రాక్టర్ బోనికి గీనా కానీ ఒక సైలెన్సర్ తీసేస్తే పెద్ద ట్రాక్టర్ గినా దున్నుకోవచ్చు.
అన్న, విత్తు నాటి నుంచి పంట మనకు ఎన్ని రోజుల్లో చేతికి వస్తుందన్న?
ఒకటండి, మనం నా గింజ నాటుకున్న రోజు నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ మనకు క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఓకే,
ప్లస్ నలభై రోజులకు స్టార్ట్ అయిన పంట అక్కడి నుంచి మూడు నెలల వరకు కంటిన్యూ అవుతుంది,
మూడు నెలలు మన చేతికి వస్తుంది. అంటే కంటిన్యూస్ మనం తెంపుకోవచ్చు అనమాట.
కంటిన్యూగా డే బై డే.
ఓకే అన్న, ఇంతవరకు మనకు పంట ఎన్ని టన్నులు వచ్చింది, ఇంకా ఎంత వచ్చే అవకాశం ఉందన్న?
నాకు ఇప్పటి వరకు వచ్చేసండి పదిహేను టన్నుల వరకు రీచ్ అయింది. సుమారు ఇంకొక నేను నాలుగు నుంచి ఐదు టన్నులు వస్తుందని నాకు అంచనా ఉంది.
ఓకే, అంటే ప్రస్తుతం మార్కెట్ ధర ప్రకారం మీకు మొత్తము ఈ ఇరవై టన్నులకు గాను అంటే ఎన్ని రూపాయలు వస్తుంది మీ చేతికి?
యావరేజ్ నండి పది రూపాయలు అమ్ముతుంది ఒకసారి, పదిహేను రూపాయలు అమ్మింది. యావరేజ్ని మనం పది రూపాయలు లెక్కనే వేసుకోవాలి.
అంటే దాన్ని బట్టి ఇప్పుడు మీకు రెండు లక్షల రూపాయలు వస్తే రెండు లక్షల రూపాయలు మీ ఖర్చు ఎంత ఉంటుంది, మిగతా మీకు ఎంత లాభం మిగులుతుంది?
ఇప్పటి వరకు అండి చివరి దాకా అయినా యాభై వేలు ఖర్చు తీసేయాల్సిందండి. కూలీలే కానీ, రవాణా ఛార్జే కానీ, ఫెర్టిలైజర్ది కానీ, మిగతా ఏ ఏ వేసుకున్నా యాభై వేలు ఖర్చులు వస్తాయి.
అంటే యాభై వేలు అయినా మనకు లక్ష యాభై వేల రూపాయలు మిగులుతుంది అనమాట. అయితే అంటే ఎంతమంది అయితే స్కూల్ సరిపోతారు దీనికి కటింగ్ చేయడానికి?
అంటే ఒక ఎకరాకి ఇద్దరు అయితే ఒక త్రీ అవర్స్లో కటింగ్ చేయొచ్చు.
అంటే మీ ఇంట్లో వాళ్ళు ఇద్దరు సరిపోతారు అనమాట.
మా మదర్ నేను వచ్చేసి కటింగ్ చేస్తాం.
మనం పంట ముఖ్యంగా ఎంత రేట్ అమ్మితే మనకు లాభదాయకంగా ఉంటుందన్న?
పది నుంచి పన్నెండు వరకు అమ్మినా నష్టం లేదు.
ఓకే
తక్కువ అమ్మితే మాత్రం ఆదాయం ఉండదు.
అన్న, ఈ పంట అయిపోగానే వేరే పంట వేయడానికి ఎంత సమయం తీసుకుంటారు మధ్యలో గ్యాప్?
మేము వచ్చేసండి సంవత్సరానికి రెండు పంటలు పండిస్తాము. ఈ పంట అయిపోగానే మనం దుక్కి దున్ని ఒక రెండు నెలలు అయితే గ్యాప్ ఇవ్వాలండి దుక్కికి.
అంటే ఎందుకలా?
భూమి ఏంటంటే మనం వాటర్ పెట్టి పెట్టి ఈ ఏర్లు అనేది భూమిలో ఆల్రెడీ ఉంటాయి. మనకు ఎండ తగలాలి, దుక్కి ఆరితేనే మళ్ళీ నెక్స్ట్ వేసుకునే పంట ఆరోగ్యంగా కానీ మనకు చేతికి లాభదాయకంగా ఉంటుంది. లేదంటే వైరస్ వచ్చి రైతు నష్టపోయే అవకాశాలు ఉంటాయి.
అంటే మళ్ళీ మీరు ఇదే పంట వేస్తారా, వేరే పంట మార్పిడి చేస్తారా?
లేదండి, వేసిన ప్లేసులనే మళ్ళీ అదే పంట సాగు చేస్తే పంట దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఇంతకు ముందుకు మీకు చెప్పానండి, నేను ఇందులో దొండ వేసుకున్నాను అప్పుడు పంట మార్పిడి కోసం అని చెప్పేసి నేను సొరకాయ సాగు చేశాను.
ఓకే
ఇది అయిపోయినాక టూ మంత్స్ గ్యాప్ ఇచ్చి బీరనా కాకరనో తర్వాత ఆలోచిస్తాను.
అన్న, చాలా మంది రైతులు ఈ పంట ఎప్పుడు వేసుకుంటే ఎక్కువ లాభదాయకంగా ఉండే ఛాన్స్ ఉందన్న?
మనకు వచ్చేసండి సెప్టెంబర్ లాస్ట్ వీక్లో కానీ అక్టోబర్ ఫస్ట్ మనకు పూజలు గిట్లా ఉంటాయి కాబట్టి రైతులకు రేట్లు ఎక్కువ వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. అన్నదాన కార్యక్రమాలు కానీ ఇలాంటివి ఎక్కువ సొరకాయని లైక్ ఇష్టపడతారు కాబట్టి రైతులకు ఆ టైంలో వస్తే లాభదాయకంగా ఉంటుందని నేను ఆశిస్తాను.
అంటే మరి ఆ టైంలో వేసుకుంటే ఎటువంటి ఎక్కువ వైరస్ వచ్చే ఛాన్స్ లేదంటారు? అంటే కొద్దిగా చలికాలం కూడా స్టార్ట్ అవుతుంది కదా ఆ టైంలో.
చలికి సొరకాయకు ఇబ్బంది ఏముండదండి. వాతావరణం కూల్ ఉంటేనే సొరకాయ మంచిగా దిగుబడి వస్తుంది.
ఓకే
టెంపరేచర్ నేను పోయిన సంవత్సరం మేలో పెట్టిన, ఒకసారి ఏప్రిల్లో పెట్టిన, వర్షాలు పడ్డదాక సొరకాయ స్టార్ట్ కాలే అసలు. వర్షాలు పడ్డాక రోహిణి కార్తీ వచ్చినాక మనకు వర్షాలు పడ్డాకనే క్రాప్ అనేది స్టార్ట్ అయింది.
ఓకే ఓకే
సొరకాయకి ఎంత వెదర్ కూల్ ఉంటే అంత మంచిగా వస్తుందండి.
Thank you అన్న, thank you so much.
Thank you అండి.